tidak hey, hey, mas

কোডার <abei> సాయంకాలం ఒక సోషల్ మీడియాలో ఒక వార్త చూసారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదే ఎన్టీమో ఎవరో ఒక ఇంటికి పోతే ఆ ఇంట్లో ఉన్న మహిళ సోదరిమని అయా నాలుగున్నర సంవత్సరం పాటు మా కోవిడ్లు వచ్చినాయి అప్పుడెప్పుడు కనిపించిన నారాయణ గారు హుటాహుటిన ఎన్నికలు వచ్చినాయి తల్లిగే బాధ్యత మనుషులు బట్టి చెప్తా ఉన్నారు నాలుగున్నర సంవత్సరం మేము కనిపించలేదా మా కోవిడ్ వచ్చినా అని చెప్పి అడిగితే వాటిని వెనక నుంచి తెలుగుదేశం పార్టీ సోదరుడు అనుకుంటా ఒక మాట చెప్పాడు టాటా ఏమన్నా తిరిగాడా బిరళ ఏమన్నా తిరిగాడా ఫేస్బుక్ ఓనర్ తిరిగాడా ఇన్స్టాగ్రామ్ వాళ్ళు తిరిగాడా వీళ్ళందరూ తిరిగినప్పుడు టాటా మన నారాయణ కూడా ఎందుకు తిరుగుతాడు కోవిడ్ అప్పుడు మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నాడని చెప్పాడు ఒరే టాటాకి మీకు పోలిక కోవిడ్లో టాటా దాదాపు వందల కోట్ల రూపాయలు సాయం చేశాడు ఈ దేశంలో మీరు పిల్లికి పిచ్చం బెటరు మీ జీవితంలో ఒక మనిషికి సాయం చేసి ఇప్పుడు దాకా ఒక ఎరుగా ఒక పిల్లోడికి చదివించిన దిక్కులే ఒకడికి ఆరోగ్యం చూపించిన దిక్కులే ఒకటికి సాయం చేసిందే మీ జీవితంలో చరిత్రలే మీరు మళ్ళీ టాటాలతో బెర్రలతో ఫేస్బుక్ ఓనర్లతో వాళ్ళు తిరగలేదు కాబట్టి మేము మేమెందుకు తిరగాలి కోవిడ్లో కాబట్టి మేము కూడా తిరగాలని చెప్పుకుంటున్నానంటే ఇంతకన్నా దరిద్రమైన దౌర్భాగ్యం అసలు పక్కన పెడితే నక్కకి నాగలోక తేడా టాటాకి ఇతనికి టాటాతో పోల్చుకుంటున్నారు ఇంతకన్నా దారుణం ఉంది అని అడుగుతా అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయన పంపించే ఇలాంటికి పంపించే తెలుగుదేశం పార్టీ అది నేను చెప్పింది కదబ్బా మొత్తం రాష్ట్రం అంతా చూసింది ఆ వీడియో టాటా తిరిగాడా ఫేస్బుక్ ఓనర్ తిరిగాడా బిర్లా తిరిగాడా మనారాయణ నారాయణ కోరు ఏంది కేవలం నాలుగున్నర సంవత్సరం ఎట్టబోయేవారు సార్ కోవిడ్ అప్పుడు మేము రావంటే వాళ్ళతో పోలిక వాళ్ళు ఏమైనా తిరిగారా వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయలే వాళ్ళు ఏం ప్రజాసేవ చేసి మేము ఉద్ధరిస్తామని చెప్పట్లా మీ ఆయన ఉద్ధరించాను నేను ఉద్ధరిస్తాను అప్పుడు నాలుగున్నర సంవత్సరం ఉద్ధరించాను ఇప్పుడు కూడా ఉద్ధరిస్తా అని చెప్పి తిరుగుతుంది మీ ఆయన కాబట్టి నాలుగు సంవత్సరం కనిపించలేదు అని నేను అడిగితే టాటా కనిపించలేదు బెర్లా కనిపించలేదు హోండా కనిపించలేదు బోండా కనిపించలేదు ఏం మాట్లాడు అయ్యా వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి సంక్షేమానికి పెట్టిన కుటుంబం టాటా పిల్లికి బిచ్చమైన వాడు ఎవడంటే నారాయణ పోలికైనా సరిగ్గా చెప్పండి అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏందన్నది ప్రజలు ఇప్పుడైనా ఆలోచన చేయాలి మేము ఎందుకు తిరగాలి ఏదో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తిరుగుతున్నాం షాట్లు కొడుతున్నాం అందరు ఇంటిల పాతి తిరగతా ఉన్నారు ఈ మూడు నెలల పాటు ఇస్త్రి బిడ్డిని చెప్పాను కదా మురికి బాపి అవుతాడు ఇస్త్రీ బిడ్డని తిప్పుతాడు బోండాలు వేస్తాడు బజ్జీలు వేస్తాడు అన్నీ నేను ఉన్నాను అంటాడు మూడు నెలల తర్వాత ఎవరు నీరు అని అంటాడు ఎట్టా జనాలు వాళ్ళు గేట్ దాకలేరు మూడు గేట్లకు మూడు గుమ్మాలు దాటాలా మనుషులు ఎందుకంటే పోలి కార్యకర్తలు నాయకులే పోలేరు పోలేరు ఇంకా ప్రజలేం పోవట్లేదు కాబట్టి ఇప్పుడు కాబట్టి డబ్బులు ఉన్నాయి కాబట్టి చర్చ్కి ఏమైనా కావాలా ఇస్తాను మసీద్కి ఏమైనా కావాలన్నా ఇస్తాను గుడికి ఏమైనా కావాలని ఇస్తాను అన్నీ ఇస్తాడు ఈ మూడు నెలల్లో కొండ మీద కోతి కావాలన్నా కూడా ఎట్ట తీసుకొచ్చి ఇస్తాడు నా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పే తందరు చందలు ఏదో నడుస్తున్నారు ప్రజలు కూడా ఆలోచన చేయండి మూడు నెలల దాదాపు కనిపించే పనే లేదు కానీ మీ వాటిలలో నేనేదో అభివృద్ధి చేశాను అన్నాడు ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా ప్రతి వార్డులో నిలబడతా ఏ వార్డులో కావాలో నిలబడతా ఆ వార్డులో స్కూల్ ఎవరు చేశారు ఆ వార్డులో పార్క్ ఎవరు చేశారు ఆ వార్డులో అర్బన్ హెల్త్ సెంటర్ ఎవరు చేశారు ఆ వార్డులో సన్న సన్న రోడ్లు వీధులు కాలవలు ఎవరు చేశారు దాని మీద కూడా నేను చర్చకు సిద్ధం ఈ నగరంలో కర్మకృతులు భవన పేదలకు సంబంధించి మధ్య తరగతి కర్మకృతలు భవనం కట్టుకోవాలంటే ఎవరు చేశారు అన్నిటి మీద కూడా నేను ఎప్పటికీ కూడా చర్చకు సిద్ధమే నేను ఎప్పుడూ వెళ్ళవల సిద్ధమే కాబట్టి అవన్నీ ఏమి రాకుండా పది మంది ముందు నేనే కట్టా నేనే కట్టా నేనే గట్టా నీ జీవితంలో నువ్వు నెల్లూరు నగరంలో కట్టింది రెండు పార్కులు అనిల్ కుమార్ యాదవ్ కట్టింది ఇరవై ఐదు పార్కులు కావాలంటే ప్రతి వార్డులో ఏడ కట్టాం ఏడ ఓపెన్ చేసాం ఏడ శంకుస్థాపన కావాలంటే పార్కు ముందు కానీ నిలబడదాం ఎనిమిది అర్బన్స్ హెల్త్ సెంటర్లు కట్టా నువ్వు కట్టిన సున్నా అన్ని స్కూల్స్ని రెనోవేషన్ చేసింది నేను నువ్వు చేసింది సున్నా కొన్ని వీధులకు వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా వీధులన్నీ కూడా చేసింది నేను నీ హయాంలో ఒక సబ్స్టేషన్ తీసుకొచ్చు నాలుగు సబ్స్టేషన్లు నా హయాంలో తీసుకొచ్చిన వన్ థర్టీ త్రీ కేవీ పెద్ద సబ్స్టేషన్కి శంకుస్థాపన చేయబోతా ఉన్నా యాభై ఐదు కోట్లతో నెల్లూరు నగరంలో సంపూర్ణంగా కరెంట్ అనేది ఇబ్బంది లేకుండా నువ్వు ఏమీ తీసుకురాకుండా నేనే చేసా నేనే చేసా నేనే చేసా అని అబద్ధాలు చెప్పుకోవటం తప్ప ఇంకేమన్నా ఉందా అని అడుగుతా సరే ఆ చర్చికి రా అంటే దానికి రావు నేను ఎందుకు రావాలి చర్చికి అని అంటావు ఏమన్నా అంటే టాటా మేము టాటా మేము బెర్లా మేము ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఓనర్లు మేము మేమెందుకు తిరగాలి కోవిడ్లో ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితులు లేదు ప్రజలు కూడా ఆలోచించమని మాత్రం తెలియజేస్తాం